Social media star Byreddy Siddhartha Reddy ఎందుకు మౌనంగా ఉన్నారు? ఆయన ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? రాష్ట్రంలో అధికారం మారినప్పటి నుంచి నియోజకవర్గంలో ఆయన ఎందుకు యాక్టివ్గా ఉండట్లేరు? వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా పార్టీ తప్పించిందా లేక ఆయనే తప్పుకున్నారా? ప్రస్తుతం ఏ పదవీ లేని యంగ్ లీడర్ గురించి నెట్టింట జోరుగా చర్చ జరుగుతోంది.
యువ బైరెడ్డిలో భయం మొదలైందా? ప్రభుత్వం మార్పుతో మనిషి కూడా మారారా? సిద్ధార్థరెడ్డి సైలెన్స్ కు కారణమేంటి? అక్క మార్గంలో తమ్ముడు పయనిస్తారా? మీడియా ఏదైనా సరే బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి ఉన్నది మామూలు క్రేజ్ కాదు. ఆయన పేరు వినపడినా ఆయన కనపడినా యువతలో అదో రకం జోషొచ్చేది. అందుకే చిన్న వయసులోనే వైసీపీ కీలక నేతగా ఎదిగారు. గత ఐదేళ్ల పాటు ప్రత్యర్థులపై ఆయన సవాళ్లు చేసిన విమర్శలు కూడా అదే స్థాయిలో ఉండేవి. అంతలా పాపులర్ అయిన బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ప్రస్తుతం వ్యవహరిస్తున్న తీరు పార్టీలకు అతీతంగా అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. అధికార కూటమి నుంచి ఎన్ని ఆరోపణలొచ్చినా, ఎన్ని విమర్శలు ఎదురైనా సైలెంట్గా ఉండటం పొలిటికల్ సస్పెన్స్ గా అనిపిస్తోంది. ఏపీలో ప్రభుత్వం మారిన కాడి నుంచి సొంత నియోజకవర్గం పట్ల కూడా పెద్దగా శ్రద్ధ చూపడం లేదు సిద్ధార్థరెడ్డి. ఆయన అనుచరగణంలో చాలా మంది ఇప్పటికే టీడీపీ గూటికి చేరిపోయారు. ఉన్న కొద్దిమంది కూడా రూలింగ్ పార్టీ వైపే చూస్తున్నారు. నేతలిలా జారిపోతున్నా కూడా వారిని వారించే ప్రయత్నంగాని మాట్లాడే ప్రయత్నంగాని సిద్ధార్థ చేయడం లేదు. కనీస స్పందన కూడా కరువైంది. దీంతో ఈ యువ బైరెడ్డికి ఏమైందన్న చర్చ మొదలైంది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉండగా తన పెదనాన్న బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి జగన్ పైన పార్టీ పైన ఏ చిన్న విమర్శ చేసినా సిగమూగిపోయేవారు సిద్ధార్థరెడ్డి. ప్రెస్ మీట్ పెట్టి ఎడాపెడా ఇచ్చిపడేసేవారు. అలాంటి బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఇప్పుడు ప్రత్యర్థులు జగన్ పైన వైసీపీ పైన ఎంతటి విమర్శలు చేస్తున్నా ఏ మాత్రం పట్టింపు లేదన్నట్టుగా ఉంటున్నారు. అంతెందుకు, శ్రీశైలం నియోజకవర్గంలో హత్యకు గురైన పసుపులేటి సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించేందుకు మాజీ సీఎం జగన్ తన జిల్లాకు వచ్చినా యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో బైరెడ్డి సిద్ధార్థరెడ్డి హాజరు కాకపోవడం చర్చకు తావిస్తోంది. అయితే అంతకు ముందు రోజే జగన్ను అమరావతిలో సిద్ధార్థరెడ్డి స్వయంగా కలిసొచ్చారంటూ కేడర్ సర్ది చెప్తున్నా అదేమీ పెద్దగా వర్కౌట్ కావడం లేదని తెలుస్తోంది. జగన్ వచ్చినా ఎందుకు పోలేదు అన్న ముచ్చటే ఎక్కువ హైలైట్ అవుతోంది ఇప్పుడు. వైసీపీ కేడర్ మెల్లమెల్లగా టీడీపీలో చేరుతుండడం, జగన్ పైన కూటమి నేతలు విమర్శలు చేస్తున్నా పట్టించుకోకపోవడం, జగన్ జిల్లా పర్యటనకు వచ్చినా కలవకపోవడం, ఇవన్నీ చూస్తుంటే సిద్ధార్థరెడ్డి విషయంలో పుకార్లన్నీ నిజమే అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సిద్ధార్థరెడ్డి కనుసన్నల్లో మెలిగే అనుచరులు ఆయనకు తెలియకుండానే టీడీపీలో చేరడం అసాధ్యమనే అభిప్రాయమూ ఉంది. అంతేకాదు, వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి బైరెడ్డి సిద్ధార్థరెడ్డి తప్పించి జక్కంపూడి రాజాకు ఇవ్వడంతో పొలిటికల్గా ఈ చర్చ మరింత వేడెక్కింది. తన అక్క శబరి అనతి కాలంలోనే ఎంపీగా గెలవడం, తాను పార్టీ కోసం రాష్ట్ర స్థాయిలో తిరుగుతుంటే తగినంత ప్రాధాన్యత రాకపోవడం సిద్ధార్థరెడ్డిని నిరుత్సాహపరుస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, స్వగ్రామం ముచ్చుమర్రికి చెందిన సాయి ఈశ్వర్ హత్య కేసులో సిద్ధార్థరెడ్డి నిందితుడిగా ఉన్నారు.
ఈ కేసు నుంచి బయటపడేందుకే ఇప్పుడు మౌనం దాల్చారన్న ప్రచారమూ జరుగుతోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నందికొట్కూరు సమన్వయకర్తగా, షాప్ చైర్మన్గా, వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా ఓ వెలుగు వెలిగిన సిద్ధార్థరెడ్డి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు సైలెంట్ అయిపోవడంపై అధిష్టానం ఆరా తీసినట్లు సమాచారం. సిద్ధార్థరెడ్డికి జిల్లాలో కీలక నేతలతోనూ సత్సంబంధాలు లేవు. ఇదే అదునుగా ఆయనపై పార్టీ హైకమాండ్ దగ్గర వ్యతిరేక వర్గం ఏదేదో ఊది ఉంటుందన్న ప్రచారమూ ఉంది. జగన్ పట్ల సిద్ధార్థరెడ్డికి గౌరవం ఉన్నప్పటికీ పార్టీ కష్టకాలంలో ఇలా వ్యవహరించడంపై హైకమాండ్ సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. మరి ఇన్ని ప్రచారాలు జరుగుతున్న వేళ సిద్ధార్థరెడ్డి సైలెన్స్ ని వీడుతారా, ఇలాగే కంటిన్యూ చేస్తారా చూడాలి.